Welcome to Mary kitchen అండి. ఈరోజు బొంబాయి రవ్వతో హల్వా చేస్తున్నాను. అయితే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవద్దండి. ఇదిగోండి చిన్న టీ గ్లాస్ తీసుకున్నాను, చూపిస్తాను. బాండీ పెట్టేసి పొయ్యి వెలిగించి ఉంచేసాను. కొంచెం వేపుకోవాలి. ఇదిగోండి గ్లాసు చాలండి, ఎక్కువ నిలవ ఉండదు. పొద్దున్న చేసుకుంటే మధ్యాహ్నంలోపు తినేసేలా ఉండాలి. ఇది కొంచెం కలర్ మారే వరకు వేపుకోవాలి. వేగాక చూపిస్తాను. ఒకసారి చూడండి, లైట్ కలర్ వస్తే సరిపోయిద్ది, మరీ బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదు. పొయ్యి అయితే ఆపేయొద్దండి, అలాగే ఉంచేసేయండి. ఇప్పుడు వాటర్ కొలత చెప్తాను. 4 పోయాలండి ఒకదానికి, ఒక గ్లాస్కి 4 గ్లాసులు వాటర్ పోయాలి. ఒకటి పోసాను, 2, 3, 4. అయితే కలర్ ఏం వేయొద్దండి, కలర్ మంచిది కాదు కదా. నేనైతే కొంచెం పసుపు వేస్తున్నాను, వేసుకోవచ్చండి, ఏం కాదు. కొంచెం ఈ నీళ్ళు తెరలాలి. నీళ్ళు మరుగుతున్నాయండి, పోసేస్తున్నాను ఇప్పుడు రవ్వ. కొంచెం జాగ్రత్తగా పోసుకోండి. కొంచెం దగ్గరికి రావాలి, అప్పుడు పంచదార కూడా చెప్తాను కొలత. ఇదిగోండి ఇలా దగ్గరికి వచ్చాక వాటర్ లేకుండా ఉండాలి. ఇలా దగ్గరికి వచ్చేసాక పంచదార చూడండి ఒకసారి. గ్లాస్ రవ్వకి అర గ్లాస్ పంచదార తీసుకోండి. స్వీట్ అయితే సరిపోయిద్ది, ఎక్కువైతే అవసరం లేదు. వేసేస్తున్నాను. పంచదార అంతా కరిగిపోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉండిద్దండి, వీడియో అయితే మిస్ కావద్దు. చూడండి ఒకసారి అయిపోయింది హల్వా. ఇలా దగ్గరికి ముద్ద ముద్దగా వచ్చేయాలి. ఇంకా అప్పుడు అయిపోయినట్టే. పొయ్యి ఆపేస్తున్నాను. ఇంకా లాస్ట్కి నెయ్యి అండి, ఎక్కువ వద్దు, కొంచెం చాలు. ఎక్కువ వేసినా మళ్ళీ టేస్ట్ బాగోదు, కొంచెం చాలు. ఈ వేడికి సరిపోయిద్ది. అయితే ఈలోపు ఒక ప్లేట్ తీసుకోండి. కొంచెం నెయ్యి రాసాను, ఎక్కువేం అవసరం లేదు, ప్లేట్ కంటుకోకుండా ఉండిద్దని. ఇంకా దీంట్లో ప్లేట్లు వేసేస్తున్నాను. ఇంకా ప్లేట్ నిండా ఇంకా చేసేయటమేనండి, ఇలాగా స్ప్రెడ్ చేసుకోవటమే. ప్లేట్లో తీసుకున్నాక జీడిపప్పు నలగొట్టేసుకోండి, బాగుండిద్ది చూడటానికి కూడా. చల్లారాలండి. అయితే ఇది దీంతోనే అనేస్తున్నాను, చాకు లేకుండా. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి, చల్లారాక తీసుకోండి. ఇలా పొడుగ్గా ఉంటేనే బాగుండిద్దండి హల్వా అంటే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.